తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు కెసిఆర్ జన్మదిము సందర్భంగా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, ఆల వెంకటేశ్వర్ రెడ్డి ఆదేశాల మేరకు చిన్న చింతకుంట మండల పరిధిలోని గూడూర్ గ్రామ గోల్డెన్ స్కూల్లో విద్యార్థులకు నోట్బుక్స్, పెన్స్, పెన్సిల్, పండ్ల పంపిణీ చేసిన సిరిగిరి కురుమూర్తి, ఏవీఆర్ మొబైల్స్ ప్రొప్రైటర్ తో పాటు మండల యూత్ ప్రధాన కార్యదర్శి, మండల యూత్ ఉపాధ్యక్షులు రియాజ్, గ్రామ నాయకులు మాజీ సర్పంచ్ ఎం. కాంతారావు, గ్రామ పార్టీ అధ్యక్షులు గొల్ల శ్రీను, కురుమన్న, శ్రీను, శ్రీనివాసులు, మౌలాలి, యువనాయకులు అశోక్, రాకేష్, బాలరాజు తో పాటు పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
తెలంగాణ సాధకుడు, తెలంగాణ సాధించిన నాయకుడు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా చిన్న చింతకుంట మండల కేంద్రంలో దళిత బంధు పథకం ద్వారా ఏవీఆర్ మొబైల్స్ పెట్టుకోవడం జరిగింది. కేసీఆర్ గారి దళిత బంధు పథకం ద్వారా దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర గారి సహకారంతో చిన్న చింతకుంట మండల కేంద్రంలో దళిత బంధు పథకం ద్వారా మొబైల్ షాప్ పెట్టుకోవడం జరిగింది. ఈరోజు కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా చింతకుంట మండలం గూడూరు గ్రామంలో గోల్డెన్ స్కూల్లో స్కూల్ విద్యార్థులకి పెన్స్, పెన్సిల్, పండ్ల పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు చింతకుంట మండలం వడ్డమాన్ గ్రామంలో ఆకలి బువ్వ కేంద్రంలో 20 కిలోల బియ్యం బస్తా, వంట సామాగ్రి కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా వారికి డొనేషన్ చేయడం జరిగింది. కేసీఆర్.